మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ప్రతి విషయంలో నీ అసమర్థతను దేవుని ముందు ఒప్పుకో. దేవుని ముందుకు వచ్చినప్పుడు నువ్వు నీ సామర్థ్యతలు చెప్పటం కాదు, నీ పనితనాలు చెప్పటం కాదు, నీ యోగ్యతలు చెప్పటం కాదు, అయోగ్యుణ్ణి అనర్హుణ్ణి అని చెప్పు. నీ సామర్థ్యం ఏందో చెప్పు దేవుని ముందు. ఏమి లేదయ్యా అని చెప్పు. నీ తెలివితేటలు దేవుని ముందు ప్రదర్శించవాకు, మనుషుల ముందు ఒప్పుకుంటారు, దేవుడు ఒప్పుకోడు. చేతగాని వాణ్ణి చేతగాని దాన్ని అంటేనే నీ పక్షాన కదులుతాడు. కొంతమంది వచ్చి షాలేం రాజన్న ఈ పరిచర్య గురించి కొంచెం చెప్పు అంటే నేను అదే చెబుతాను, అందరికంటే అసమర్థుడినయ్యా అని. అందరికంటే అసమర్థుడినయ్యా, అందరికంటే చేతగానండి, అసమర్థుడిని చేతగానండి కనుక మరి ఆ సమర్థుడు నా పక్షం తోడై ఉండి ఈ కార్యం అంతా చేస్తున్నాడు. యోగ్యత అని చెప్పడానికి నా యోగ్యత ఏమీ లేదని చెబుతాను నేను. మరి ఏం చెప్పాలి? నేను చేసేదే చెబుతున్నాను దేవుని ముందు. యేసయ్య ముందుకు వచ్చి కూడా ఈ రోజుకి నా ప్రార్థన అదే, నా చేత కాదు, నాకు తెలియలేదు, నా జ్ఞానం లేదు, ఎట్లా నా వల్ల ఇద్ది? నా పక్షంగా నువ్వు కదిలితే కదయ్యా. నా జ్ఞానం ఏ పాటిదయ్యా, నా విద్య ఏ పాటిదయ్యా, నా వివేకం ఏ పాటిదయ్యా, నువ్వు గదులయ్యా అని అడుక్కుంటాను దేవుణ్ణి. చిన్నదానికి పెద్దదానికి దీనంగా వెళ్ళి ఆయన కాళ్ళ దగ్గర మోకాళ్ళుని ఆయన పాదాలు పట్టుకొని గోజాడుకోవటమే నేను నేర్చుకున్నాను. మరి గోజాడిన ఆన్సర్ రావట్లేదు కదా, రాకపోతే మరి ఇంక వేరే దారి ఏముంది? ఆన్సర్ ఇచ్చిందాకా గోజాడటమే కదా, ఏ ఆప్షన్ లేదు, ఆయన పాదాలే. మరి స్పందించట్లేదు కదా, స్పందించిన దాకా నువ్వు ఒప్పుకొని తిప్పలు పడాల్సింది ఆయన పాదాల దగ్గర. ఆయనేం కర్కోటకుడు కాదు, ఆయనేమి సైకో కాదు కాఠిన్యం ప్రదర్శించడానికి. నన్ను అడుగుము అని ఆయనే చెబుతున్నాడు. కాబట్టి దేవుని పాదాలను ఆశ్రయించని వాడు తనను తాను సమర్థుడిగా చూపించుకుంటున్నాడు. దేవుని పాదాలను ఆశ్రయించి గోజాడుకున్నవాడు తన అసమర్థతను దేవుని ముందు ఒప్పుకున్నవాడు. దేవుని పాదాలను ఆశ్రయించి గోజాడని వాడు విరగని వాడు. ప్రతిదానికి దేవుని పాదాలను పట్టుకుని గోజాడేవాడు విరిగి నలిగిన మనసు గలవాడు. గుర్తు తెచ్చుకొని జాగ్రత్తగా మసలుకోండి. ఏదన్నా సరే దేవుని ముందుకు వచ్చి అదే అడగాలి. నా తెలివి కాదు, నా జ్ఞానం, నా సామర్థ్యం, నా వివేకం, నా చదువు, నీ కృపయ్యా. అలా ఎప్పుడైతే నీ బలహీనత విషయమే నువ్వు గుర్తుపట్టి దేవుని ముందుకు వెళ్తావో అప్పుడు నువ్వు బలం పొందుతావు.
అప్పుడు దేవుని బలం నీ మీదకి వస్తుంది.
అప్పుడు దేవుని బలం నీ మీదకి వస్తుంది.
అందుకే చెప్తున్నా, జాగ్రత్త పడండి.
అందుకే చెప్తాను,
కృప మనందరికీ తోడై ఉండును గాక.
మనందరికీ తోడై ఉండును.
సేవకులకి అందరికీ వందనాలు.
సేవకులకి అందరికీ లైవ్ ద్వారా, జూమ్ ద్వారా
లైవ్ ద్వారా, జూమ్ ద్వారా అందుబాటులోకి వచ్చిన బిడ్డలకు కూడా హృదయపూర్వక వందనాలు.
వచ్చిన
చెప్పిన హెచ్చరికలు తీసుకోండి.
హెచ్చరికలు తీసుకోండి.
మీరు సెల్ ఫోన్ని గమనిస్తూ ఉంటారు కనుక జాగ్రత్త.
సెల్ ఫోన్ గమనిస్తూ ఉంటారు కనుక జాగ్రత్త.
సేవకుల మీద విషబోధలు, విషం చిమ్మేటువంటి మాటలు, పనికి మాలిన మాటలు లక్ష్య పెట్టొద్దు.
సేవకుల మీద విషబోధలు, విషం పనికి మాలిన మాటలు లక్ష్య పెట్టద్దు.
అలాంటివి మీరు స్వాగతించొద్దు, అలాంటి వాటిని ప్రోత్సహించవద్దు, మరొకరికి వాటిని షేర్ కూడా చేయొద్దు.
అలాంటి స్వాగతించొద్దు, అలాంటి వాటిని ప్రోత్సహించొద్దు, వాటిని షేర్ కూడా చేయొద్దు.
దైవజనులందరినీ రకరకాలుగా విమర్శలతో దుయ్యబట్టే భ్రష్టమొకటి ఉంది.
దైవజనులందరినీ రకరకాలుగా
పైకి మంచి మాటలు మాట్లాడుతున్నట్టే, వాక్యం మాట్లాడుతున్నట్టే సేవకుల మీద బురద జల్లి దైవజనులందరినీ తప్పుపడతారు వాళ్ళు. అందరూ తేడానే వాళ్ళ దృష్టిలో, అందరూ తేడానే. కొంతమంది సేవకులు ఫస్ట్ నన్ను కొంతమంది పనికిమాలిన వాళ్ళు ఏగుతుంటే నవ్వుకుని ఉండొచ్చు. తర్వాత ఇప్పుడు లిస్టులో వాళ్ళు కూడా వచ్చారు. మొత్తం అందరినీ ఎగతాళి చేస్తాం, పర్సనల్ విషయాలు మాట్లాడటం, దుయ్యబడటం, దూషణ చేయటం, ఆడపిల్లలని లేకుండా మగపిల్లలని వ్యంగ్యంగా మాట్లాడటం, చండాలం చండాలంగా చేస్తూ ఉంటారు. కాబట్టి ఏదైనా సరే అభిషిక్తుల విషయాలు నీ దృష్టికి వచ్చినప్పుడు కొంచెం మెలకువగా ఉండు. తస్మాత్ జాగ్రత్త. అందరికీ వందనాలు. సెలవు తీసుకుందాం. God bless you. మీ అందరినీ నా ప్రభు తన అభిషేకంతో నింపి పేరు పేరును ఆశీర్వదించునుగాక.
అందరినీ నా ప్రభు తన అభిషేకంతో నింపి పేరు పేరును ఆశీర్వదించునుగాక.
మీరు ఎదుర్కొంటున్న శారీరక మానసిక సమస్యల్లోంచి నా దేవుడు మిమ్మల్ని విడిపించి మీ కన్నీటికి ప్రతిగా ఆనందనాట్యం నా ప్రభు దయచేయునుగాక.
శారీరక మానసిక సమస్యల నా దేవుడు మిమ్మల్ని నా ప్రభు దయచేయునుగాక.
దుఃఖమునకు ప్రతిగా సంతోష వస్త్రమును, స్తుతి వస్త్రమును ధరింపచేయునుగాక.
ప్రతిగా సంతోష స్తుతి వస్త్రమును ధరింపచేయునుగాక.
మీ ఫ్యామిలీస్లో ఉన్న ప్రాబ్లమ్స్ నా దేవుడు తొలగించుగాక. మీ మీదున్న ఆర్థికపరమైన ఒత్తిళ్ళు నా దేవుడు తీసివేసి సమృద్ధి మీకు ఇచ్చుగాక.
సమృద్ధి మీకు ఇచ్చుగాక.
మీ కుటుంబాల్లో ఉన్న క్లాషెస్, కలతలు యేసు నామములో తొలగిపోవునుగాక. మీ ప్రయత్నములు న్యాయసమ్మతమైనవి, సహేతుకమైనవి యేసు నామములో నెరవేరునుగాక.
నెరవేరునుగాక.
మీ బిడ్డలతో సహా దేవుడు బాగు చేయునుగాక, సమాధానంతో నింపునుగాక.
సమాధానంతో నింపునుగాక.
దేవుడు ఏ కొలతకు మిమ్మల్ని సిద్ధపరిచాడో ఆ సంపూర్ణ సిద్ధి మనందరిలో నా ప్రభు ఏర్పరచునుగాక.
ఆ సంపూర్ణ మనందరిలో నా ప్రభు ఏర్పరచునుగాక.
ఆమేన్. God bless you. మీ అందరికీ వందనాలు.